గురువుగారికి ఇష్టమైన ర్యాలీ, ధ్యానం, పిరమిడ్ ఓపెనింగ్ చేసుకున్నాం. ఇంకేమున్నాయి? వాళ్ళు భోజనాలు పెడితే తిని వెళ్ళిపోదాం. ఏం సార్, భోజనాలు ఎప్పుడు వస్తాయా? తినేసి వెళ్ళిపోతాం. ఇంకా అయిపోయింది కదా వచ్చిన పని, ఇంకెందుకు? ఈ కార్యక్రమానికి వచ్చి మనం తిరిగి మన ఇంటికి ఎలా వెళ్తున్నామో, ఎంత సహజంగా వెళ్ళిపోతామో, అరగంట ఆలస్యమైనా ఈ దేహంతో ఈ భూమి మీదకి వచ్చినప్పుడు కూడా 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 100 ఏళ్ళ తర్వాత అంత ఈజీగా వెళ్ళాలి. అదే ధ్యానం, అదే జ్ఞానం. ఇది నా ఇల్లు, ఇటుక నాది, చీర నాది, ఇవన్నీ ఆస్తుల మీద బంధాల మీద మమకార రుణానుబంధంచే కొన్ని బంధాలు ఉంటాయి. కానీ బంధాల్లోనే ఉంటూ అదే గౌతమ బుద్ధుడు చెప్పాడు కదా, సంసారంలోనే నిర్మాణం అని. అన్నీ ఉండాలి, ఉండకూడదు. తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి. చెప్పడానికి బాగున్నాయి పదాలు, కానీ ఆచరణలోకి వస్తే ఇంకెంత బాగుంటాయి. ఆచరణకి రావాలి అంటే ధ్యానం, ధ్యానం మాత్రమే, ఇంకొకటి లేదు. ఎంతసేపు చేస్తున్నామండి ధ్యానం? రోజు 3 గంటలు. ఎంతమంది చేస్తున్నారు ధ్యానం చెప్పండి? 3 గంటలు, రోజుకి 3 గంటలు ప్రతిరోజు. అబ్బా గ్రేట్, క్లాస్ కొడదాం వీళ్ళందరికీ. 3 గంటలు చేస్తున్నారు, మామూలు విషయమా ఏంటి? 5 గంటలు లేదు.
పౌర్ణమి.
పోనీ కనీసం పౌర్ణానికి అమావాస్యకైనా ఎక్కువసేపు, నైట్ అంతా. వెరీ గుడ్, వీళ్ళందరికీ క్లాప్స్. మిగిలిన వాళ్ళకి ఏమైంది? మనకు ఉద్యోగాలు అలా ఉన్నాయా? ఊళ్ళు వెళ్తున్నామా ఏంటి? ఇప్పుడు 1 లక్ష రూపాయలు ఫ్లాట్ అండి, పక్కన వాడు వచ్చి ఇంకో 10 ఏళ్ళు ఎక్కువ ఇస్తా అంటే ఇస్తామా లేదా? ఇస్తామా లేదా?
ఇస్తాం.
మరి ధ్యానం ఎక్కువ చేస్తే ఎవరికి లాభం తెలుసు కదా, మరి ఎందుకు చేయట్లా? చెయ్యాలి. ఈ భూమి మీద ఇప్పుడు ధ్యానం చేయవలసిన అవసరం కూడా ఉంది. మొన్న మహేశ్వర మహాపిరమిడ్లో గురువుగారి పుట్టినరోజు సందర్భంగా మేము పెద్ద బహుమతి ఇచ్చాం. మీరు ఇచ్చారా? ఇలా మేము మాత్రమే ఇచ్చాం. ఏంటి అంటే 24 గంటల అఖండ ధ్యానం. మన నుంచి ఆయన కోరుకునేది అదే, ఇంకేం లేదు. మన పుట్టినరోజు చేసుకుంటామా? మన పిల్లల పుట్టినరోజు చేసుకుంటామా? మరి పిరమిడ్ పుట్టినరోజు ఎందుకు చెయ్యం? చేస్తామండి, ఇలా టెంట్ వేస్తాం, గంట క్లాస్ పెడతాం, భోజనాలు పెడతాం. భోజనాలు కాదు, గంట క్లాస్ కాదు, ఇలా ఒక పిరమిడ్లో 24 గంటలు అఖండంగా ధ్యానం జరిగి తీరాలి. అలా ఏడాదికి ఒక్కరోజే కదా మనం చేసేది. ఇప్పుడు మీకు ఒక పిరమిడ్ ఉంది, మీకు పిరమిడ్ ఉంది, మీకు పిరమిడ్, అందరికీ తలా ఒక పిరమిడ్ ఉంది. మన పిరమిడ్లో ఏడాదికి ఒక్కరోజు మనం ధ్యానం చేయలేమా?
భూమి మీద ఈరోజు కొన్ని వేల పిరమిడ్లు ఉన్నాయి, వేల పిరమిడ్లు ఉన్నాయి. రోజులు సంవత్సరానికి 365 రోజులే. ఈ 365 రోజుల్లో రోజుకి కొన్ని పిరమిడ్లు ఓపెన్ అయ్యి ఉన్నాయి. ఏడాదికి ఒక్కరోజు చొప్పున మనం మన పిరమిడ్లో ధ్యానం పెట్టుకుంటే, అలా అందరూ పెట్టుకుంటే 365 రోజులు 24 గంటలు కంటిన్యూగా ఆ ఎనర్జీ అనేది ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. అది కదా మనం ఇవ్వాల్సింది, అది కదా మనం చేయాల్సింది, అది కదా చెయ్యాలని వచ్చాము. మర్చిపోయి మాయలో పడి మర్చిపోయి ఏదేదో చేసేస్తున్నాం. కానీ ధ్యానమే చెయ్యాలి. మన అంతరంగ ప్రయాణం చేసినప్పుడు మాత్రమే మనం మారుతాం. ఎన్ని క్లాసులు విన్నా మారం. ఎందుకంటే భూమి పుట్టిన నుంచి పుట్టాం, ఇవాళ కొత్తగా ఏం పుట్టలా మనం. భూమి పుట్టినప్పుడు మనము పుట్టాం, ఎన్నో జన్మలు ఉన్నాయి. అప్పుడు వింటాం, విన్నాం, వదిలేసాం, విన్నాం, వదిలేసాం. మన అదృష్టం ఏంటయ్యా అంటే పత్రిగారు వచ్చి కళ్ళు మూసి కూర్చోమని చెప్పారు కాబట్టి ఇప్పుడు కొద్ది కొద్దిగా అర్థమవుతూ వస్తుంది.